అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన మనసుఖ్ మాండవియా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. ఇదే జరిగితే పీఎఫ్ డబ్బుల్ని ఇకపై క్షణాల్లో ఏదో ఒక ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులు పొందవచ్చు. ఈపీఎఫ్ఓ కార్యాలయం ఎప్పటికప్పుడు ఖాతాదారుల కోసం కొత్త సౌకర్యాలు అందిస్తుంది. ఇప్పుడు త్వరలో E P F O three point zero launch చేసేందుకు సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి మనసుఖ్ మాండవీయ స్పష్టం చేశారు. ప్రభుత్వ ఆఫీసులను చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా చాలా ప్రయోజనాలు పొందవచ్చు. రానున్న రోజుల్లో E P F O three point zero digital system ఆవిష్కరించనున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈపీఎఫ్ఓ ఇకపై ఒక బ్యాంక్లా పనిచేస్తుంది. మీకు నచ్చినప్పుడు ఏటీఎం నుంచి పీఎఫ్ డబ్బుల్ని విత్డ్రా చేసుకోవచ్చు. యూఏఎన్ నెంబర్ ఆధారంగా పీఎఫ్ సభ్యులు సులభంగా డబ్బులు విత్డ్రా చేసుకోగలరు. మీ పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఇకపై ఖాతాదారులు ఈపీఎఫ్ కార్యాలయాలకు వెళ్లవలసిన అవసరం లేదు. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో ప్రకారం పీఎఫ్ డబ్బులు పూర్తిగా మీ నియంత్రణలో ఉంటాయి. మీకు నచ్చినప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. ఎలాంటి ఫామ్స్ ఫిల్ చేయవలసిన అవసరం లేదు. హెచ్ఆర్ సంతకాల కోసం ఆఫీస్కు వెళ్లాల్సిన పని లేదు. ఇంకా సులభంగా చెప్పాలంటే ఒక బ్యాంక్ అకౌంట్ మాదిరి ఎప్పటికప్పుడు వాడుకోవచ్చు. ఏటీఎం నుంచి డబ్బులు కావాల్సిన మొత్తంలో విత్డ్రా చేసుకోవచ్చు. అంటే పీఎఫ్ డబ్బుల కోసం నిరీక్షణ అవసరం లేదు. క్షణాల్లో డబ్బులు పొందవచ్చు. పీఎఫ్ బ్యాలెన్స్ కూడా కొత్త యాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అంటే ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ జీరో ద్వారా పేపర్ వర్క్ నుంచి ఉపశమనం పొందవచ్చు. క్షణాల్లో మీకు ఇవ్వాల్సిన మొత్తం మీ పీఎఫ్ అకౌంట్ నుంచి తీసుకోవచ్చు. ఎవరి అనుమతి అవసరం లేదు. Thank you for watching this video.